రేవంత్ రెడ్డి గారు వరంగల్ జిల్లాకు కనువిని ఎరగని రీతిలో గతంలో ఏదైతే మాట ఇచ్చిండ్రో మాట ఇచ్చి ఇవాళ నిలబెట్టుకున్నటువంటి వ్యక్తులు ఇవాళ నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారికి వరంగల్ జిల్లా రుణపడి ఉంటుంది మరి ఆ యొక్క కార్యక్రమానికి ఇన్ఛార్జిగా నియమించినటువంటి శ్రీధర్ బాబు గారు సురేఖ గారు మరియు శాసనసభ్యులు ప్రత్యేకంగా ఇక్కడికి నిధులు రావడానికి మేము గత నాలుగు ఐదు నెలలకెళ్ళి ముఖ్యమంత్రి గారిని ఊరికి అడగలేం కాకపోతే కానీ సలహాదారు గారిని మాత్రం రోజు ఎమ్మెల్యేలని అందరం కలిసి అన్న సేమ్ నరేందర్ రెడ్డి గారు కూడా ఇలా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాం ఎందుకంటే అసలు చరిత్రలో కూడా ఇలా ఇన్ని వేల పోట్లు ఎన్నడూ రాలే ఎంతసేపు ఆ టేబుల్ పట్టుకొని తిరిగిండు అది చేసి ఇచ్చేసి కానీ ప్రాక్టికల్గా ఇలా నిజంగా చూస్తున్నాం ఇవాళ పోటీపడి ఎమ్మెల్యేలను కానీ మంత్రులు కానీ అందరం కానీ పోటీపడి నియోజకవర్గాల అభివృద్ధి గురించి తీసుకొచ్చుతున్నా ఈ కార్యక్రమానికి